ముందుగా ప్రేక్షకులకు శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామనవమి పురాణాల ప్రాముఖ్యత మరియు ఆ రోజు శ్రీరాముని కళ్యాణం చేయటం వెనుక గొప్ప కథ ఉంది. శ్రీరామనవమి భారతీయ హిందూ సంప్రదాయంలో చాలా పవిత్రమైన రోజు. ఇది చైత్ర శుక్ల పక్షంలో నవమి తిథిని సూచిస్తుంది. ఈరోజు శ్రీరామచంద్రుడు ఈ భూమిపై జన్మించిన రోజు శ్రీరామనవమిగా జరుపుకుంటాము. త్రేతాయుగంలో అయోధ్యపై దశరథ మహారాజు పరిపాలన చేసేవాడు. అతనికి ముగ్గురు భార్యలు, కౌసల్య, సుమిత్ర, కైకేయి. అయితే వారికి సంతానము కలగలేదు. అందుకే వంశాన్ని కొనసాగించేందుకు ఆయన ఋషుల సలహా మేరకు పుత్రకామేష్టి యాగం నిర్వహించాడు. యాగం పూర్తయ్యాక అగ్నిదేవుడు యాగఫలంగా స్వర్ణ కుంభంలో పాయసాన్ని ఇచ్చాడు. దశరథుడు తన భార్యలకు ఆ పాయసాన్ని పంపిణీ చేశాడు. దాంతో కొంతకాలానికి కౌసల్యకు శ్రీరాముడు, కైకేయికి భరతుడు, సుమిత్రకు లక్ష్మణ శత్రుఘ్నులు జన్మించారు. శ్రీరాముడు మానవావతారము స్వీకరించి తన జీవితం ద్వారా ధర్మాన్ని స్థాపించాడు. ఆయన కథ రామాయణంగా ప్రజలకు మార్గదర్శిగా మారింది. రాముని జన్మదినాన్ని శ్రీరామనవమిగా జరుపుకుంటారు. ఈరోజు రాముడికి ప్రత్యేక పూజలు, కోలాటాలు, కీర్తనలు, సీతారామ కళ్యాణం వంటి కార్యక్రమాలు నిర్వహిస్తారు. ప్రత్యేకంగా పానకం, వడపప్పు వంటి ప్రసాదాలు అందిస్తారు. శ్రీరామనవమి సందర్భంగా మీకు, మీ కుటుంబ సభ్యులకు శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఆ శ్రీరామచంద్రుడి ఆశీస్సులు మీ అందరిపై కలుగుగాక. మీ ఊరిలో శ్రీరామనవమి ఎలా జరుపుకుంటారో కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.